జ్యోతిష అభిలాష మిత్రులకు స్వాగతం. 2026 సంవత్సరంలో కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయో గమనిద్దాము. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదముల వారు, పూర్వభద్ర 3 పాదముల వారు ఈ కుంభరాశి ఫలితాలు గమనించవచ్చును. వీరికి ఆదాయం 2, ఖర్చు 8, రాజపూజ్యం 4, అవమానం 2. గ్రహ సంచారము గురువు జూన్ 1 వరకు 5వ ఇంట, తదుపరి అక్టోబర్ 30 వరకు 6వ ఇంట, తదుపరి ఫిబ్రవరి 24 వరకు సప్తమందు, తదుపరి తిరిగి సంవత్సరాంతం వరకు 6వ ఇంట. శని మహారాజు ఈ సంవత్సరం అంతా ద్వితీయమందు, అక్టోబర్ 1 వరకు రాహు జన్మమందు, కేతు సప్తమందు, తదుపరి రాహు 12వ ఇంట, కేతు 6వ ఇంట. ఏలినాటి శని రాహు ప్రభావం వలన జీవనం అస్తవ్యస్తంగా ఉంటుంది. వ్యాపారంలో మార్పు, స్థానచలనం, వ్యవహారంలో ఆటంకాలు, కోర్టు వ్యవహారాల యందు అపజయం ఉంటుంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అధికారానికి దగ్గరవుతారు. పదవీ ప్రాప్త యోగములు ఉన్నవి, ధనలాభం ఉంది. కోర్టు ఉద్యోగులకు ఈ సంవత్సరం బాగా ఉంటుంది. పారిశ్రామికవేత్తలకు మంచి అభివృద్ధి, యంత్రముల యందు రిపేర్లు అధికముగా ఉంటాయి. రంగుల వ్యాపారములకు కల్తీ రంగులు అధికము, కీర్తి భంగ యోగము ఉంటుంది. జనవరి నెల యందు పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. ఫిబ్రవరి నెల యందు కోర్టు వ్యవహారాల్లో జయము ఉంటుంది. స్త్రీ విరోధాలు కొద్దిగా రావచ్చును. మార్చి నెల యందు భూ సంబంధ వ్యవహారంతో లబ్ధి పొందుతారు. వాహన సౌఖ్యము ఉంటుంది. పెద్దవారి పరిచయాలు లాభిస్తాయి. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. కొద్దిగా చికాకులున్న జయం పొందుతారు. ఏప్రిల్ నెల యందు ప్రయత్న కార్యములు భంగపడును. మిత్రులతో విరోధములు ఉంటాయి. మే నెల యందు భార్యాపుత్రాదుల సుఖాలు అనుభవిస్తారు. జూన్ నెల యందు శుభకార్యాలోచన చేస్తారు. జూలై నెల యందు అన్ని రంగాల్లో ధనార్జన జరుపుతారు. మనసు సంతోషముగా ఉండును. ఆగస్ట్ నెల యందు మంచి ఖరీదైన వస్తువులు కొనుగోలు చేస్తారు. సెప్టెంబర్ నెల యందు రుణ బాధలు తొలగి ఆర్థికాభివృద్ధి అధికంగా కలుగుతుంది. అక్టోబర్ నెల యందు ఔషధ సేవన చేస్తారు. భార్య వలన గొప్ప ధనము రావచ్చు. నవంబర్ నెల యందు బిడ్డల వృద్ధి, క్రొత్త జీవనము ప్రారంభిస్తారు. ధనవ్యయము చేస్తారు. సొంత వ్యాపారాలు చేస్తారు. డిసెంబర్ నెల యందు పిల్లల చదువులు రాణిస్తారు. సామాన్య ధనాదాయం ఉంటుంది. విలాసాలు చేస్తారు. స్వస్తి.